Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వెల్, ఇది యాక్చువల్గా ఈ శ్రావణమాసం స్టార్టింగ్లో మొదలుపెట్టినటువంటి వ్లాగ్. కాకపోతే ఇన్ని రోజులు పట్టింది పోస్ట్ చేయడానికి, కంటిన్యూస్గా బిజీ అండి ఎక్స్ట్రీమ్లీ. సో మార్నింగ్ బై 7:15 ఇక్కడ వంట అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఈ పర్టికులర్ డే నేను వ్లాగ్ షూట్ చేసిన రోజు మాకు బంద్ అనమాట స్కూల్. సో అఖిల భారత్ బంద్ ఏవో ఉంటాయి కదా అట్లాగా. సో బట్ మా హస్బెండ్కి వంట ఇచ్చేయాలి, అందుకని చెప్పి చుక్కకూర ఇలా ఆయిల్లో మగ్గిచ్చేస్తున్నాను అనమాట. సాల్ట్ పసుపు వేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చి మంచిగా పసరు వాసన పోయేలాగా. ఇంకో పక్కనేమో అరటికాయ ఫ్రై చేస్తున్నాను, సో that lunch అయితే ప్యాక్ చేసేయచ్చు అని. ఎందుకంటే ఆ రోజు టాస్క్ మేజర్గా దేవుడు క్లీనింగ్ ఉందన్నమాట. Because అమావాస్య గురువారం వచ్చి ఫ్రైడేనే తొలి శుక్రవారం వచ్చింది. బట్ బుధవారం లక్కీగా నాకు స్కూల్ కలిసి వచ్చింది కాబట్టి ఇంకా నేను క్లీన్ చేసేసుకున్నాను. సో పప్పు ఉడికించి ఈ ఆయిల్లో మగ్గించిన చుక్క కూరని వేసి ఒక విజిల్ రానిచ్చి పచ్చిమిరపకాయలు అన్నీ వేశాక పోపు వేసి కారం కూడా వేసి నేను మంచిగా ఏమంటారు పైన ఒక లేయర్ లాగా వచ్చే వరకు ఉడికించుకుంటాను. సో ఇవన్నీ అయ్యేలోపు ఇత్తడి సామాన్లు అవన్నీ కూడా దేవుడి సింహాసనం సైమల్టేనియస్గా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. గ్రీన్ కలర్ వంకాయలు, టొమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి పచ్చడి చేశాను బ్రేక్ఫాస్ట్ దోశల్లోకి అని. మా హస్బెండ్కి అయితే చుక్కకూర పప్పు అరటికాయ ఫ్రైతో లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి దోశలు బ్రేక్ఫాస్ట్కి ఇచ్చి పంపించేసాను. I mean పెట్టేసి ఇంట్లో అప్పుడు ఇన్లాస్ కూడా ఉన్నారనమాట. అందరికీ బ్రేక్ఫాస్ట్ చేస్తూ మరోపక్క క్లీనింగ్ అయితే చేసుకోవడం జరిగింది. ఇలా ట్రై చేయండి రోటి పచ్చళ్ళు. బేసికలీ ఏదైనా వెజిటబుల్కి టొమాటో, చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేస్తే బ్రహ్మాండమైన టేస్ట్ వస్తుంది. అందుకే నేను క్యాప్సికమ్, వంకాయ ఇట్లా చేస్తూనే ఉంటాను, బీరకాయ. సో that ఎప్పుడు కూడా మనం ఆవకాయ అవన్నీ తిని బీపీ అవన్నీ అని ఆలోచించకోకుండా రోటి పచ్చడి మనకి సేఫ్. అండ్ క్యాన్సర్ కూడా రాదు మనకి ఎక్కువ. ఆవకాయల్లో ఆయిల్ ఏదైతే ఉంటుందో ఊరి ఊరి ఉంటుంది కదా, అది తినకూడదట, మంచిది కాదు. సో ఇక్కడైతే చూస్తున్నారా, ఇది condition of the puja room. టైల్స్ని కూడా చక్కగా వెట్ వైప్స్ పెట్టి ఫస్ట్ తుడిచి డ్రై క్లీన్ చేసిన తర్వాత కొత్త స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని సర్ఫ్ వాటర్ పెట్టి మొత్తం మా పూజ రూమ్లో నా హైట్ 5 ఫీట్ అంత హైట్లో టైల్స్ వేసారు బిల్డరు. సో అదంతా కూడా గోడల మీద ఉన్న డస్ట్ని క్లీన్ చేసా.
చెప్పాను కదా సర్ఫ్ వాటర్ తీసుకుని చేశాను అని. అప్పటి నుంచి వీడియో పోస్ట్ చేద్దామంటే స్కూల్ నుంచి రాగానే ఇంట్లో పనితో అయిపోతుందన్నమాట. రావడం, హోంవర్క్ చేయించుకోవడం, కొంచెం నేను బుక్స్ ఏమైనా కరెక్షన్కి తెచ్చుకుంటే వాటితో కూర్చోవడం, 8 కల్లా డిన్నర్, మళ్ళీ మా పాపకి ఏదో ఒక అబాకస్ అనో మ్యూజిక్ అనో ఉంటుంది. ఇవన్నీ అయ్యేటప్పటికి 9:30 10 పడుకుని పోవడం. అందుకని చెప్పి కుదరలేదు. 1st of August నుంచి డైలీ పెడదాం అనుకుంటున్నా, ఎప్పటికప్పుడు ఇలా ఏదో వరలక్ష్మి వ్రతం సందర్భంగా అలా లేట్ అయిపోయింది. సో మొత్తానికైతే వెన్స్డే స్టార్ట్ చేసిన వ్లాగ్ని నేను ఫ్రైడే ఏమంటారు ఫస్ట్ తొలి శ్రావణ శుక్రవారం కంటిన్యూ చేస్తున్నాను. 2 సంపంగి పూలు చూసారా? నేను మీతో ఒకటి చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పూజ గది క్లీన్ చేసేసిన తర్వాత ఇంట్లో వంట కూడా అయిపోయింది కదా, నేను అరౌండ్ 1 o'clock కొంచెం రిలాక్స్ అయ్యి నిద్రలోకి వెళ్ళిపోయాను అనమాట తెలియకుండానే. ఇంకా మా అత్తగారు లేపి అన్నం తినవే అనేదాకా కూడా. సో ఆ పావు గంట 20 నిమిషాల పవర్ నాప్లో ఇంట్లో లలితా సహస్రనామం పెట్టుకున్నట్టు ముత్తైదులు వచ్చినట్టు డ్రీమ్ వచ్చింది. సో వెన్స్డే ఇది జరిగింది కదా, థర్స్డే మా అత్తగారు ఒక ఫంక్షన్కి వెళ్ళారనమాట. ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఉంది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ది యాక్చువల్లీ. నేను స్కూల్కి వెళ్ళిపోవడం వల్ల నేను మిస్ అయ్యా. అప్పుడు అక్క ఒక 4 సంపంగి పూలు, 3 యాక్చువల్గా ఇస్తే మా అత్తగారు నాకు 2 ఉంచారనమాట. ఆవిడ అనుకున్నారు నేను పెట్టుకుంటాను ఇష్టంగా అని. నేను చాలా హ్యాపీ అయిపోయి అక్కకి కాల్ చేసి thanks చెప్పా. Because చంపక శోక పున్నాగ సౌగంధికల సత్కచ లలితా సహస్రనామంలో ఉంటుంది. సో నాకు సంపంగి పువ్వుల్ని అలంకరించుకుని తొలి శ్రావణ శుక్రవారం నా చెట్టు విరజాజి పువ్వులతో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని మణిద్వీపం చదువుకుని చక్కగా అయితే నేను ధూపం వేసుకుని స్కూల్కి వెళ్ళాను. ఆ రోజు లంచ్ బాక్స్లోకి నిమ్మకాయ పులిహోర పరమాన్నం చేశాను. ఇంకా అదే బ్రేక్ఫాస్ట్గా ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టేశాను అనమాట. చాలా ప్లెజెంట్గా హ్యాపీగా అయితే అయ్యిందండి. అండ్ నేను చెప్తున్నాను కదా మాటల్లో చెప్పలేను, ఆ 2 సంపంగి పువ్వులు తెచ్చిన ఆనందం అనమాట. నేను షార్ట్ కూడా షేర్ చేశాను మీకు. నాకు అప్పటి నుంచి ఎప్పటికప్పుడు పోస్ట్ చేయాలని ఉన్న వీలు కాలేదు. సో మీరందరూ ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం? ఇంకా ఎవరైనా next 4th week or 5th week చేసుకోవాలి అని పెండింగ్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇదేమో శ్రావణ శనివారం. యూజువలీ మా ఇన్లాస్ సైడ్ పెళ్ళయ్యాకే నాకు తెలిసింది ఇలా శ్రావణ శనివారం అని కూడా మనం పాటిస్తాము అని.
సో ఆ రోజు తులసాకులు తెప్పించుకుని జెప్టోలో నేను అష్టోత్తరం చదువుకున్నాను. అండ్ తర్వాతది రెండవ శ్రావణ శుక్రవారం కొంచెం పెసరపప్పు పాయసం చేసి నైవేద్యం పెట్ట. పువ్వులు తక్కువగా ఉన్నాయి, వానల వల్ల తెచ్చుకోక ఉన్న వాటితో మేనేజ్ చేసేసాను. అయినా కూడా చక్కగా కుంకుమతో 108 నామాలు, మన ప్రకృతి అనే మహా అవన్నీ చదువుకున్నాను అనమాట. స్కూల్కి అయితే వెళ్ళా. మా కలీగ్ కొంచెం ఆర్డర్ చేయమంటే మీషోలో ఈ బ్యాగ్ ఏదో ఆర్డర్ చేశా. దీంట్లో మనము ర్యాండమ్గా లంచ్ బాక్సెస్ కానీ అట్లాంటివి పెట్టుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లా కూడా యూస్ చేయొచ్చు, ఏదైనా మల్టీపర్పస్కి ఉంటుంది అన్నట్టు. బాగానే ఉంది. ఎవరికైనా క్వాలిటీ నచ్చుతుందేమో చూడండి, ట్రై చేయండి. నేను ఇంకోటి కూడా తెప్పించాను, I mean నేను ఆర్డర్ చేశాను, రావాలి ఇంకా రేపు ఎప్పుడో డెలివరీ వస్తుందని ఒక మెసేజ్ వచ్చింది, OTP. అది చూద్దాము ఎలా ఉంది క్వాలిటీ అని. సో మొత్తానికైతే ఈ జరాకి యాడ్ వెంటాడి వేధిస్తుంటే నేను ఆర్డర్ చేశానండి. 1 + 2 + 1 వస్తుంది. మొన్నటిదాకా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, 700 సమ్ చేంజ్ అది ఉంది. ఇప్పుడు రెండు కొంటే ఒకటి ఫ్రీ అంటే ట్రై చేసా. సర్లే 3 750 అంటే పెద్దగా మనం గట్టిగా ఒక మూవీకో ఒక అవుటింగ్ డిన్నర్ తిన్నంతలే అనుకుని నాకు క్వాలిటీ అయితే చాలా నచ్చింది. ఇవి డైమండ్ జ్యువెలరీ అలాంటివి ఉంటాయి చూడండి, నల్ల పూసలు, వాటి ఇమిటేషన్ లాగా. అండ్ ఎవరికైనా చెప్పేటప్పుడు గోల్డ్ అని చెప్పి మనం చెప్పినా నమ్మేలాగే ఉందన్నమాట, అంత బాగుంది. రెండు రోజ్ గోల్డ్లో వచ్చే టోన్, ఇంకోటి నార్మల్గా వచ్చింది. ఇన్ఫినిటీ అండ్ హార్ట్ ఉన్నది చాలా బాగుంది. నేను అది యూస్ కూడా చేశాను. నేను యాక్చువల్గా ఇవి పెట్టుకొని చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరట్లేదు, అందుకే ఇంకా నేను షేర్ చేసేసాను. ఇంకెప్పుడైనా నేను చూపిస్తాను. సో లెంత్ వైజ్ కూడా నాకే మంచిగా కనిపిస్తుంది కిందకి దిగి, లైక్ మరీ టైట్గా కాకుండా చాలా ఫ్రీగా ఉంది. ఇంకా థిన్గా ఉండే వాళ్ళకి ఇంకా బాగా కనిపిస్తుంది. మొత్తానికి ఇది నా వ్లాగింగ్ మళ్ళీ ప్రారంభంకి తొలి అడుగు అనుకుంటున్నాను. ఈ 2 months కొంచెం గ్యాప్ రావడం వల్ల, తీసుకోవడం వల్ల మిమ్మల్ని అందరినీ అయితే మిస్ అయ్యాను. Thank you for watching. రేపటి వీడియోలో వరలక్ష్మి వ్రతంది చూపిస్తాను.